सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున మరొక ముఖ్యమైనటువంటి అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. మనందరికీ తెలుసు, వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ముఖ్యమైనటువంటి రామాయణ మహాభారతాలు ప్రపంచానికి ఎంత మేలు చేశాయో, ప్రపంచానికి ఎంతటి నాగరికతను నేర్పాయో మనందరికీ తెలుసు. చాలా విషయాలు వాళ్ళకే తెలియకుండా ఇతర దేశాల్లో, ఇతర దేశాల మతాల్లో, ఇతర దేశాల నాగరికతల్లో కూడా రామాయణం నుండి, వేదాల నుండి, భారతాల నుండి అనేక ఆచారాలు వచ్చి చేరిపోతూ వచ్చాయి. కానీ వాళ్ళు వాళ్ళది వేరే మతంగాను వేరే సంస్కృతిగాను భావిస్తూ ఉంటారు. కానీ ఆత్మ, సనాతన ధర్మం యొక్క ఆత్మ వాళ్ళ యందు ఉంటుంది. ఆ విధంగా సనాతన ధర్మం లక్షల ఏళ్ల నుండి ప్రపంచంపై తీవ్రమైనటువంటి ప్రభావం చూపింది. అందులో ఎలాంటి అనుమానము కూడా లేదు. ఆ ప్రభావం వల్లనే కదా క్రైస్తవం భారతదేశంలో వ్యాపించినప్పటికీ కూడా వాళ్ళ యొక్క చర్చిలు, చర్చిలకి ఆలయాలు అని పేర్లు పెట్టుకుంటారు. కేరళ రాష్ట్రంలో అయితే చాలా హాస్యాస్పదంగా కూడా ఉంటుంది. దూరం నుండి చూస్తే ఇత్తడి ధ్వజస్తంభాలుంటాయండి. అలాగే మీరు దూరం నుండి చూస్తే కనుక అది ఆలయమే అని భ్రమపడతారు. దగ్గరికి వెళ్ళి చూస్తే కానీ అర్థమవదు ఇది ఆలయం కాదు అని చెప్పేసి. ఒకసారి చెన్నైలో మేము భంగపడ్డాం అదే విధంగా. ఎందుకో అష్టలక్ష్మి ఆలయానికి వెళుతూ నడిచి వెళ్లాల్సి వచ్చింది, కారణం తెలియదు కానీ నడుచుకుని వెళుతూ ఉన్నాము సముద్ర తీరం నుండి. అదిగో అష్టలక్ష్మి ఆలయము, ఇదిగో అష్టలక్ష్మి ఆలయము అని అంటూ ఉన్నారు, కానీ అంతకీ రావటం లేదు. చివరికి ఒక ఆలయం లాంటిది వచ్చింది. దానికేమో వరుసలు, అంటే హిందూ దేవాలయాల్లో దర్శనాలకు లైన్లు ఉంటాయి చూసారా, ఆ విధంగా లైన్లు బారికేడ్లు ఉన్నాయి, రాజగోపురం ఉంది, ధ్వజస్తంభం ఉంది, అన్నీ ఉన్నాయి. ఇదే అష్టలక్ష్మి ఆలయం ఏమో అని మేము భ్రమపడుతూ ఉంటే అక్కడ చిన్న చిన్న సిలువలు కనిపించడం ద్వారా ఇది అష్టలక్ష్మి ఆలయం కాదు చర్చి అని అర్థమైంది, మేరీమాత ఆలయం అని అర్థమైంది. ఇదేమిటి ఇంత ఘోరంగా ఈ విధంగా వీళ్ళు ఇమిటేట్ చేస్తారా, ఇంత ఘోరంగా అనుకరిస్తారా అని మేము మాట్లాడుకుంటూ ముందుకు నడుచుకుంటూ వెళ్ళిపోయాం. కేరళ రాష్ట్రంలో అయితే కోకొల్లలు ఆ ధ్వజస్తంభాలేమిటి, లేకపోతే ఆ యొక్క నిర్మాణాలు ఏమిటి అంతా కూడా యథాతథంగా హిందూ ఆలయాల్లాగానే ఉంటూ ఉంటుంది. అంటే హిందూ దేశంలో వాళ్లకు వేరే గతి లేదు అని వాళ్లే అంగీకరించినట్టు అయింది. వాళ్ళ మతంలో ఉన్నటువంటి విషయాలు చెప్పుకుని ప్రజలను ఆకర్షించడం కాకుండా ఈ విధంగా మోసం చేసి, మోసం ద్వారా అంటే బయట నుండి చూసినప్పుడు ఇది గుడి అనేటటువంటి ఒక భావన రావడం ద్వారా ఏదో విధంగా లోపలకు వస్తారు, వచ్చేస్తే మనం చూసుకుందాంలే అని మరి ఆ యొక్క కుట్ర ఏమిటి అని అర్థం కాదు, కానీ ఆ విధంగా చేస్తూ ఉంటారు. సనాతన ధర్మం యొక్క ప్రభావం అలాంటిది. సనాతన ధర్మం నుండి ఎవరినైనా బయటకు తీసుకువెళ్ళాలి అని అంటే కనుక డబ్బైనా ఇవ్వాలి, లేకపోతే ఏ విధమైనటువంటి మోసమైనా చేయాలి. డబ్బుతో మారేటటువంటి వాళ్ళు కూడా తక్కువగానే ఉంటారు, వేరే వేరే కారణాలతోనే మారుతూ ఉంటారు. కానీ ముఖ్యంగా డబ్బుతోనే ఇలాంటి మత మార్పిడులు జరుగుతూ ఉంటాయి. సరే, ఇక అసలు విషయానికి వచ్చేస్తే కనుక సనాతన ధర్మం యొక్క ఆత్మ, సనాతన ధర్మం యొక్క విధానం అంత గొప్పది. ఈ సంస్కృతి ప్రపంచమంతా కూడా వ్యాపించి ఉన్నది. అదేవిధంగా ఇతర మతాల్లో కూడా మనకు తెలియకుండానే, వాళ్లకు తెలియకుండానే అంతర్లీనంగా ఉంటూ ఉన్నది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటూ ఇదంతా ఎందుకు చెబుతూ ఉన్నాము అనంటే కనుక, తాజాగా సీతారాం ఏచూరి గారు మరణించారు, మనందరికీ తెలుసు. ఆయన కమ్యూనిస్టు నాయకుడు, చాలా పెద్ద కమ్యూనిస్టు నాయకుడు. కమ్యూనిస్టు సింహం అని కూడా వీళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. ఎర్ర సింహం కన్నుమూసింది ఇలాంటి మాటలు వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. సరే, మనకేమీ అభ్యంతరమేం లేదు. ఆయన పేరు సీతారాం అని ఆయన పేరు. కానీ ఆయన జీవించి ఉండగా సనాతన ధర్మానికి సంబంధించి ఇదంతా కూడా వ్యతిరేకంగా చాలా వ్యాఖ్యలు అలాగే చర్యలు అవన్నీ కూడా ఆయన చేశాడు. కానీ మరణించిన తరువాత ఎవరూ కూడా మనం సనాతన ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళం ఎవ్వరము కూడా మరణించిన వాళ్ళని తిట్టం, వాళ్ళను ద్వేషించం. ఇది మనకు మన యొక్క సంస్కృతి నేర్పింది. తాజాగా సీతారాం ఏచూరి చనిపోయిన తరువాత చాలామంది అభ్యంతరకరమైనటువంటి పోస్టులు పెట్టడం నేను చూశాను. ఇది అంత సంస్కారం కాదు అని చెప్పినటువంటి వాళ్ళు లేకపోలేదు. ఈ వర్గము ఉన్నది, ఆ వర్గం కూడా ఉన్నది. నేను ఆలోచించి చూశాను. ఈ విధంగా మన యొక్క వ్యతిరేక మార్గంలో ఉన్నటువంటి వాళ్ళు మరణించిన తరువాత వాళ్లను మనం ద్వేషించవచ్చా అని. అంటే కనుక వ్యక్తుల్ని ద్వేషించకూడదు, దృష్టిలో పెట్టుకోండి. ఇదే విధమైనటువంటి సందర్భం మనకు రామాయణంలో కనిపిస్తుంది. రాముడు ఎందుకు ఆదర్శ పురుషుడయ్యాడో మనకిక్కడే తెలుస్తుంది. రావణాసుర సంహారం అయిపోతుంది. రావణాసురుడు నేల మీద పడిపోతాడు. పడిపోయిన తరువాత విభీషణుడు రావణాసురుడి యొక్క కళేబరం వద్దకు వెళ్ళి ఏడుస్తూ ఉంటాడు. రావణాసురుడి యొక్క గొప్పదనాన్ని తలుచుకుంటూ, రాముడి చేతిలో మరణించినటువంటి సందర్భాన్ని తలుచుకుంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాడు. ఈ యొక్క సంఘటన అక్కడ ఉంటుంది. అప్పుడు రాముడు అక్కడికి వస్తాడు. రాముడు అక్కడికి వచ్చినప్పుడు, సరే లేవయ్యా, నువ్వు ఇంకా అంత్యక్రియలు చేయాలి అని రాముడు విభీషణుడితో అంటాడు. అంటే రావణాసురుడి తమ్ముడైనటువంటి విభీషణుడితో అంటాడు. అన్నప్పుడు విభీషణుడు ఇంకా బాధ నుండి తేరుకోడు. అప్పుడు రాముడు చేసినటువంటి ఉపదేశం ఎంత గొప్పగా ఉంటుందో చూడండి. రాముడి భార్య సీతాదేవి కేవలం పేరుకే భార్య కాదు, సీతాదేవి పైన పంచప్రాణాలు కూడా పెట్టుకుని జీవించినటువంటి వాడు రాముడు. ఆ విధంగా సీతారాముల అనుబంధం చాలా గొప్పగా ఉంటుంది. సీతా వియోగంతో రాముడు ఏ విధంగా బాధపడుతున్నాడు అని మనకు రామాయణంలో చాలా చోట్ల కనిపిస్తుంది. అన్ని రకాలుగానూ కూడా కృంగిపోతాడు. అలాంటి సీతాపహరణం చేశాడు రావణాసురుడు. సీతాదేవిని లంకలో ఉంచాడు. ఆ తర్వాత మళ్ళీ ఆంజనేయస్వామి వెళ్ళి దౌత్యం చేయడం, ఆ సందర్భంలో ఆంజనేయస్వామి చెట్టు మీద నుండి చూస్తూ ఉండగా సీతాదేవిని ఏ విధంగా రావణాసురుడు మాట్లాడాడు, దుర్భాషలాడాడు, ఇదంతా కూడా రాముడికి తెలుసు. సీతాపహరణంతో మొదలుపెట్టి రావణాసుర సంహారం వరకు సీతాదేవిని రావణాసురుడు పెట్టినటువంటి హింస, మానసిక హింస ఏమిటి అనేటటువంటిది రాముడికి తెలుసు. అయినప్పటికీ కూడా రావణాసురుడు చనిపోయాడు. చనిపోయిన తరువాత శత్రువైనప్పటికీ కూడా ఏ విధంగా మనం శత్రువుతో వ్యవహరించాలి అని స్పష్టంగా రాముడు చేసి మనకు చూపిస్తాడు. విభీషణ చాలు, ఇక లే. రావణాసురుడేమి పిరికి పందలాగా భయపడి యుద్ధం చేయకుండా చనిపోలేదు. యుద్ధంలో తీవ్రమైనటువంటి పరాక్రమాన్ని చూపాడు. ఇతడి యొక్క రణోత్సాహం ఏదైతే ఉందో అది మహోన్నతమైనది. ఇతడు మృత్యువుకు భయపడలేదు, నిర్భయంగా పోరాడి చనిపోయాడు. అభ్యుదయాన్ని కోరుతూ యుద్ధంలో వీరోచితంగా పోరాడడం అనేది క్షత్రియ ధర్మం. ఆ ధర్మాన్ని పాటించి యుద్ధం చేసేటటువంటి వారే మహాశూరులు. అట్టి వారు రణరంగంలో మరణించినప్పటికీ కూడా వారికై వగచుట తగదు. ప్రజ్ఞాశాలి అయినటువంటి ఈ వీరుని ధాటికి ఇంద్రాది దేవతలు కూడా గడగడలాడిపోయారు, ముల్లోకాలు కూడా వణికిపోయాయి. అట్టివాడు కాలధర్మం చెందినప్పుడు నువ్వు ఈ విధంగా కుమిలిపోవడం తగదు అని గొప్ప మాటలు చెప్పాడు. చూడండి, రావణాసురుణ్ణి రాముడు స్తుతించినటువంటి సందర్భం. వీరుడైన వాడు తాను మరణించడం కానీ లేకపోతే శత్రువుల్ని చంపడం కానీ సంభవిస్తుంది. ఏదో ఒకటి జరిగి తీరాల్సిందే. ఇక్కడ కూడా అదే జరిగింది. యుద్ధంలో మరణించినటువంటి వీరుడి పట్ల ఈ విధంగా వ్యవహరించకూడదు. యుద్ధంలో మరణించినటువంటి వీరుల్ని గూర్చి శోకించకూడదు అని రాముడు ఉపదేశిస్తూ వచ్చాడు. చెప్పి తరువాతి చేయవలసినటువంటి కార్యక్రమాల గురించి ఆలోచించు అని చెప్పేసి రావణాసురుడి యొక్క అంత్యక్రియలు నువ్వు చేయాలి అని రాముడే విభీషణుణ్ణి ఆదేశించాడు. ఆదేశించిన తరువాత చిట్ట చివరగా ఒక మాట చెబుతాడు. అద్భుతం, ప్రపంచం అంతటికీ ఆదర్శం. వేరే ఏ మత గ్రంథాల్లో కూడా ఇలాంటి బోధన ఉండదు, ఉంటే చూపించండి. మరణాంతాని వైరాణి నిర్వృత్తన్న ప్రయోజనం క్రియతామస్య సంస్కారః మమాప్యేష యథాభవ. మరణాంతాని వైరాణి నిర్వృత్తన్న ప్రయోజనం క్రియతామస్య సంస్కారః మమాప్యేష యథాభవ. చాలా అద్భుతంగా చెబుతూ ఉన్నాడు. ఏమిటి దాని యొక్క అర్థము అనంటే కనుక, విభీషణ, వ్యక్తులు జీవించియున్నంత వరకే వైరములు ఉండవలెను, అనంతరం ఆ వైరాలను త్యజించాలి. ఇప్పుడు మన కార్యం పూర్తయిపోయింది, నెరవేరింది కనుక ఇతని అంత్య సంస్కారాలను చేయుము. ఇతడు నీ వల్లనే నాకు కూడా గౌరవార్హుడే అని చెబుతూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు. ఎంత గొప్పగా మాట్లాడుతూ ఉన్నాడో చూడండి. ఓ విభీషణ, వ్యక్తి మరణించినంత వరకు మాత్రమే వైరాలు ఉంటాయి. మరణం అయిపోయిన తరువాత, అంటే మరణించిన తరువాత ఇక మనకు వైరం ఉండదు. నీకు నీ అన్నగారు ఏ విధంగా గౌరవార్హుడో అదే విధంగా నాకు కూడా రావణాసురుడు గౌరవార్హుడే. కావున ఇక వైరం లేదు, వైరం సమసిపోయింది, చక్కగా నీవు అంత్యక్రియలు చేయి అని చెప్పేసి విభీషణుడికి బోధిస్తూ ఉన్నాడు. ఇంతటి గొప్ప ఒక వ్యాఖ్య ప్రపంచంలో వేరే ఏ పురుషుడైనా చేయగలడా, వేరే ఏ వ్యక్తి అయినా చేయగలడా? ఆ విధంగా చేసి చూపించాడు, లోకానికి మార్గదర్శకుడయ్యాడు శ్రీరామచంద్రుడు. భారతదేశం ఎప్పుడూ కూడా సమంగా ఆలోచిస్తూ ఉంటుంది. భారతదేశంలో వాతావరణం సమశీతోష్ణ స్థితి అంటారు. అదేవిధంగా ధర్మం కూడా సమంగా ఉంటుంది. ఇతర మతాల్లో మనం చూస్తే కనుక ఎదుటివాడు ఒక చెంప వాయిస్తే కనుక రెండవ చెంప కూడా చూపించు అనేటటువంటి బోధన మనకు కనిపిస్తూ ఉంటుంది. అలా కాదు, ధర్మస్థాపన చేయడానికి ఏం చెయ్యాలో రాముడు అంతా చేశాడు. మరణించిన తరువాత మాత్రం వైరం అక్కర్లేదు అని గొప్ప నాగరికతను చూపాడు. అంతేకాని బ్రతికి ఉన్నప్పుడు కూడా రావణాసురుడు చేసినటువంటి దానికి సమర్థనగా చేతకాని వాడిలాగా రాముడు వ్యవహరించలేదు. రావణాసురుడు బ్రతికి ఉండగా అతన్ని ఏ విధంగా శిక్షించాలో ఆ విధంగా శిక్షించాడు. మరణించిన తరువాత ఏ విధంగా వ్యవహరించాలో ఆ విధంగా వ్యవహరించాడు. కావున మన యొక్క వ్యతిరేక మార్గంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మరణించిన తరువాత వాళ్ళు మరణించిన తరువాత వాళ్ళను మనం ద్వేషించాల్సినటువంటి అవసరం లేదు. చాలామంది అలా చేస్తూ ఉన్నారు అని అంటే కనుక ఆ వ్యక్తి బ్రతికి ఉన్నప్పుడు చేసినటువంటి అనేక కర్మలు ఏవైతే ఉన్నాయో, అనేక పనులు ఏవైతే ఉన్నాయో అవే కారణం. నేను కూడా తాజాగా ఒకటి చూశాను. సీతారాం ఏచూరి గారి మేనమామ స్వయంగా చెబుతూ ఉన్నాడు. ఆయన ఆస్తికుడే అట, నాస్తికుడు కాదుట. సీతారాం ఏచూరి మాత్రం నాస్తికుడు, ఆ పార్టీ యొక్క సిద్ధాంతం అది. ఆయన మేనమామ గారును అదేవిధంగా సీతారాం ఏచూరి ఇద్దరూ కూడా ఒకసారి రోమ్ వెళ్ళారట. వెళ్ళినప్పుడట వీళ్ళిద్దరూ కూడా కూర్చుని మద్యపానం చేయడానికి అని కూర్చున్నారట. మద్యపానానికి కూర్చున్నప్పుడు ఈ రోజున శనివారము, నేను చెయ్యను, నువ్వు చెయ్యి అని మేనమామ చెప్పాట. లేదు లేదు, శనివారం అయితే అయింది, మీకేవో మినహాయింపులు ఉంటాయి కదా, ఈ రోజుకు మినహాయింపు ఇచ్చేసేయి అని చెప్పేసి సీతారాం ఏచూరి బలవంతం చేశాట. బలవంతం చేసినప్పుడు మేనమామ గారు కూడా ఇంకా ఆ రోజున మద్యపానం చేసేసట. అప్పటి నుండి ప్రతి శనివారము కూడా ఇతను మద్యపానం చేసేస్తూ ఉన్నట్ట. భోజనము అవన్నీ మానేసినప్పటికీ కూడా మద్యం మాత్రం తాగుతూ ఉన్నట్ట. ఈ విధంగా ఒకరి ఆచారాన్ని, ఒకరి నమ్మకాన్ని ఆ విధంగా వమ్ము చేయడం అనేది ఆయనకు కూడా తగదు. అయినప్పటికీ కూడా ఇప్పుడు మరణించాడు కాబట్టి ఆయన్ని మనం ద్వేషించాల్సినటువంటి అవసరం లేదు. సిద్ధాంతాలను ఎప్పుడూ ద్వేషిస్తూనే ఉంటాం. సీతారాం ఏచూరి యొక్క సిద్ధాంతం వామపక్ష సిద్ధాంతం. ఆ సిద్ధాంతాన్ని మనం ద్వేషిస్తే చాలు, వ్యక్తిని ద్వేషించనక్కర్లేదు. స్వస్తి.